ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో మన దేహముతో ఏమి చేయాలో ఏమి చెయ్యకూడదో పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. కొరింథీ సంఘానికి రాస్తే ఆ సంగతులు మనకెందుకు? కొరింథీ సంఘానికి రాసిన సంగతులు మనకెందుకు? ఈ మధ్యకాలంలో ఈ టైపు బోధలు కూడా బయలుదేరాయి. అవి అప్పటి కాలంలో ఉన్న సంఘస్థులకు రాశారు, ఇప్పుడు మనకు సంబంధం లేనివని కొంతమంది బోధిస్తూ ఉన్నారు. అది పనికి మాలిన బోధ. ఏ బోధ? పనికి మాలిన బోధ. అప్పుడున్నోళ్ళకై రాశారు, ఇప్పుడు మనకై వర్తించవు అంటే, మరి అప్పుడున్నోళ్ళకి రాస్తే ఆ పుస్తకాన్ని ఇప్పుడు మనకెందుకు ఇచ్చాడు? పిచ్చిబట్టి ఇచ్చాడా? మతిపోయి ఇచ్చాడా? ఆ గ్రంథం ఇప్పుడు నీకు నాకు ఇచ్చాడంటే బైబిల్ గొప్పతనం ఏంటో తెలుసా? ఆనాడున్న వాళ్లతో మాట్లాడింది కొన్ని వందల సంవత్సరాలు దాటిన తర్వాత ఈనాడు కూడా నీతో నాతో మాట్లాడుతుంది. అది బైబిల్లో ఉన్న జీవం. బైబిల్ అన్ని పుస్తకాల్లాగా మామూలు పుస్తకం కాదు. ఇది అన్ని కాలాలకు, అన్ని తరాలకు, అన్ని సందర్భాలకు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సరిపోయిన పుస్తకం కాబట్టే బైబిల్ గ్రంథం ఇప్పటికీ కూడా ప్రపంచములో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి, కొనబడి, అమ్మబడుతున్న పుస్తకం. మీరు సెర్చ్ చేసి చూడండి, ప్రపంచములో అత్యధికంగా మనుషుల చేత గుర్తించబడి కొనబడుతున్న పుస్తకం ఏదని నెట్లో సెర్చ్ చేయండి, బైబిల్ అని వచ్చింది. ఎందుకంటే దాని విశిష్టత అలాంటిది, దానిలో ఉన్న జీవం అలాంటిది. అప్పుడెప్పుడో కొరింథీయులకు రాస్తే అది ఇప్పుడు మనకి వర్తించదు అనే బోధ పిచ్చి బోధ. వర్తించినదైతే ఆ గ్రంథం మన దగ్గరికి రాదు. మనకి వర్తిస్తుంది గనుకనే ఆ గ్రంథాన్ని మనకి ఇచ్చాడు దేవుడు. ఇలాంటి సింపుల్ విషయాన్ని కూడా గ్రహించని వాళ్ళు పాస్టర్లు పాస్టరమ్మలై వెలగబెడుతున్నారు మన కర్మ కొద్దీ. దేవునికి స్తోత్రం. ప్రసంగ వేదికల మీద దంచుతున్నారు. యెజబెల్ రాణిలాగా తయారయ్యే కొంతమంది, యెజబెల్ అయ్యలతో కొంతమంది తయారు అయ్యారు, యెజబెల్ రాణులు కొంతమంది తయారయ్యారు. సరే, ఆ మ్యాటర్ పక్కన పెడదాం, మనం చదువుకున్న విషయానికి వద్దాం. మన దేహము ద్వారా ఏమి జరగాలో ఏమి జరగొద్దు అక్కడ రాశాడు. జారత్వమునకు దూరముగా పారిపోండి, జారత్వమునకు దూరముగా పారిపోండి అన్నాడు. ఈ జారత్వము, అపవిత్రత, కాముకత్వము దురాశ, ధనాపేక్ష అనేవి మన శరీరంలో అవయవాల్లాగా లింక్ అయి ఉన్నాయట. మీకు తెలుసా ఈ సంగతి? బైబిల్ ఆ మాట రాస్తుంది. ఈ శరీరంలో ఈ చెయ్యి అవయవం, దీన్ని శరీరం నుండి తొలగించడం కుదిరిద్దా? కుదిరిద్దా? తొలగించాలంటే ఒక అవయవం పోగొట్టుకోవటం అనేది చాలా కష్టమైన విషయం, మనకు అత్యంత బాధ కలిగించే విషయం. వాస్తవంగా కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు, చెవులు, ఈ అవయవాలన్నీ కూడా మనకి ఉపయోగపడే అవయవాలు, ఆఖరికి వేళ్లతో సహా. వీటిని తొలగించుకోవటానికి మనం ఇష్టపడం, ఎందుకంటే మన శరీరంలో మనం పుట్టినప్పటి నుంచి ఇవి కూడా పుట్టి పెరిగినాయి. ఇంకా చెప్పాలంటే వాటిని ఎంతో ప్రేమిస్తాం మనం. మన చేతులు చూసి మురిసిపోతాం, మన ముఖాన్ని చూసి మురిసిపోతాం, కాళ్ళను చూసి మురిసిపోతాం, మన దేహాన్ని చూసుకొని కొంతమంది అద్దం ముందు నిలబడి అటు తిరిగి చూసి ఇటు తిరిగి తీసి మెలికలు మెలికలు తిరుగుతూ ఉంటారు, తెగ మురిసిపోతారు. ఈ శరీర అవయవాలను చూసి ఎలాగైతే మనం మురిసిపోతామో, వీటిని తొలగించుకోవటానికి ఇష్టపడమో, అలాగే మనకి కొన్ని విచిత్రమైన అవయవాలు ఉన్నాయంట. అవి మన దేహంలోనే ఉన్నాయంట. ఒకసారి చూడండి, ఆ మాట చూపిస్తాను నేను. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము
5వ వచనం.
చదువు.
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా,
ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా అని ఏమంటున్నాడు? జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయండి అన్నాడు. మన శరీరంలో ఈ అవయవాలు ఎలాగో మన దేహంలో మన కనబడకుండా మరికొన్ని అవయవాలు ఉన్నాయంట. మన దేహంలో మన కనబడకుండా కొన్ని అవయవాలు ఉన్నాయి ఈ భూమి మీద. అవేమిటంటే, ఒకటి జారత్వ కాంక్ష, అపవిత్రత, కామాతురత, దురాశ, ధనాపేక్ష. ఈ 5 డేంజర్. వీటిని గురించి అనేక చోట్ల దేవుడు తన గ్రంథమందు రాయించాడు. పొరుగువాని భార్యను ఆశించి ఆమెను అపేక్షించటము, లేదా పొరుగువాని భర్తను అపేక్షించటం జారత్వము, వ్యభిచారము. కొంతమందికి కామాతురత, ఎప్పుడూ ఆ లైంగికమైన ఆలోచనలతో నలుగుతూ ఉంటారు. కొంతమందికి అపవిత్రమైన ఆలోచనలు, కొంతమందికి కామాతురత, కొంతమందికి అపవిత్రమైన ఆలోచనలు, కొంతమందికి అయితే బరితెగించి జారత్వం చేసే పరిస్థితి, కొంతమందికి ఈ 3 ఉండవు కానీ దురాశ ఉంటుంది, కొంతమందికి ఈ 4 ఉండవు కానీ విపరీతమైన డబ్బు పిచ్చి ఉంటుంది. డబ్బు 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 డబ్బు. ఆ డబ్బు కోసం దేనికైనా దిగజారుతారు. ఆ డబ్బు కోసం ఎంత నీచానికైనా ఒడిగడతారు. ఆ డబ్బు కోసం తమ దేహాన్ని అప్పచెప్పుకోవటానికి కూడా ఇష్టపడతారు. ఈ దేహంతో ఎంత నీచమైన పని చేయటానికైనా ఇష్టపడతారు ఆ డబ్బు కోసం. వాళ్ళకి డబ్బు కావాలి, ధనాపేక్ష.
ఇక్కడ ఏం చెప్పాడో తెలుసా? బొమ్మలకు పూజించడం, బొమ్మలకి మొక్కటం విగ్రహారాధన అని మనకు తెలుసు. కానీ మన అంతరంగంలో డబ్బు పిచ్చి కలిగి ఉండటం కూడా విగ్రహారాధన అని చాలా మందికి తెలియదు. విపరీతమైన ధనాపేక్ష కూడా ఒక రకంగా విగ్రహాన్ని ఆరాధించటమే. ఎందుకంటే వాడు దేవుణ్ణి దేవుడిగా గుర్తించలేదు, కానీ ధనమునే దేవుడిగా గుర్తించి వాడు దేవుణ్ణి పక్కన పెట్టి, ఆమె దేవుణ్ణి పక్కన పెట్టి సిరిని ప్రేమించారు గనుక వారు సహా విగ్రహారాధికులైనట్టే. మన దైనందిన జీవితంలో బ్రతకడానికి డబ్బు అవసరం, కానీ డబ్బే జీవితం కాదు. దేవుడు మన జీవితమై ఉండాలి. ఎవరు కేంద్రమై ఉండాలి మన జీవితంలో? దేవుడు కేంద్రమై ఉండాలి, డబ్బు కేంద్రమై ఉండకూడదు. బ్రతకడానికి డబ్బు అవసరం, దానికోసం కష్టపడి పని చేసుకోవాలి, తప్పదు. దేవుడు కూడా సహాయం చేస్తాడు. నీ మనుగడకు కావాల్సిన సహాయం దేవుడు చేస్తాడు, ఆయన అన్యాయస్తుడేం కాదు. కానీ దురాశను కడుపులో పెట్టుకొని అన్నీ అనుభవించాలి, అది కావాలి ఇది కావాలని, అవన్నీ పొందాలంటే డబ్బు కావాలని డబ్బును కేంద్రంగా చేసుకొని బ్రతికే వాళ్లతో దేవుడు మాట్లాడుతున్నాడు. డబ్బును విస్తారంగా ఆర్జించుకొని దేహ వాంఛలను తీర్చుకోవటానికి కాదు దేహం, దేవుని సేవించడానికి, దేవుని మహిమపరచడానికి, దేవుని చిత్తం జరిగించడానికి దేహం. ఈ శరీరం అందుకు ఇవ్వబడింది. జారత్వం చేయటానికి కాదు, విచ్చలవిడిగా వ్యభిచారం చేయటానికి కాదు ఈ దేహం, విచ్చలవిడిగా అపవిత్రమైన ఆలోచనలో మునిగి తేలటానికి కాదు ఈ దేహం, కామాతురతను అణచుకోవటానికి కాదు, ఆ కామాతురతను తీర్చుకోవడానికి కాదు ఈ దేహం. మరి దేనికి అంటే దేవుని మహిమపరచడానికి ఈ దేహం అన్నాడు. ఒకవేళ అపవిత్రమైన ఆలోచనలు, కామాతురత, ఈ జారత్వ పాపము నిన్ను వెంటాడుతుంటే దాని విషయంలో దేవుని ముందు కూర్చొని నువ్వు దేవునికి మొరపెట్టుకోవాలి. ఇది మొదటి సంగతి. ఖచ్చితంగా దేవుడు నీకు ఆ మనోబలాన్ని ప్రసాదిస్తాడు. ఆ మనోబలం దేవుడు నీకు అనుగ్రహించేంత వరకు ప్రతి దినం నువ్వు దాని గురించి దేవునికి మొర్ర పెట్టాల్సిందే. ఎంత మొర్ర పెట్టినా నాకు దాని మీద జయం రాలేదు అని నిరాశపడొద్దు. మళ్ళీ చెప్తున్నా, ఎంత పోరాడినా నాకు దాని మీద జయం రాలేదు అని నిరాశపడొద్దు, నిరాశపడొద్దు, నిరాశపడొద్దు. ఓపికతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉండు, దేవుని ముందుకు వెళ్తా ఉండు. తప్పనిసరిగా నీకు కావలసిన మనోబలాన్ని నా దేవుడే నీకు దయచేస్తాడు. ఆయన ఇవ్వంది నీకు రాదు, ఆయనే అనుగ్రహిస్తాడు. ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైందా? నీకు ఈ అపవిత్ర ఆలోచనలు కానీ, కామాతురత కానీ, జారత్వ పాపం కానీ, వ్యభిచార కాంక్ష కానీ నిన్ను శోధిస్తూ ఉన్నట్టయితే, నిజంగా నువ్వు దాని నుంచి విడుదల పొందగోరితే, నిజంగా హృదయంలో నీకు దాని నుంచి విడుదల పొందగోరితే తప్పనిసరిగా నువ్వు ఆ విషయమై దేవునికి రోజు మొర్రపెట్టు. అన్నా, చాలా రోజుల నుంచి నేను మొర్రపెడుతున్నాను, నాకు జయం కలగలేదు అని నువ్వు అనుకుంటే, నేను ఇప్పుడు మళ్ళీ నీకు చెప్తున్నాను, జయం రాలేదని నువ్వు మానేశావనుకో దేవునికి మొర్రపెట్టడం, మొత్తంగా తేడా పడతావు.
జయం వచ్చేంత వరకు నువ్వు మొర్ర పెడతానే ఉండు. తప్పనిసరిగా నీ ప్రార్థన అక్కడ వినబడిద్ది. నీకు కావలసినటువంటి ఆత్మ బలాన్ని నా దేవుడే దయచేస్తాడు. ఆమేన్. బైబిల్ గ్రంథములో యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనంలో ఇలా ఉంది. బైబిల్ గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనంలో ఇలా ఉంది. నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాటలాడవలెను అని ఎవరన్నారు? ఆయన నాతో మాటలాడినప్పుడు. వినండి, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడాలి అన్నాడట దేవుడు. ఎవరితో? యెహెజ్కేలుతో. ఏ వంకర టింకరగా నిలబడితే మాట్లాడలేవా? అంటే దేవుడు మాట్లాడాలంటే నిటారుగా స్ట్రైట్గా నిలబడాలా? అక్కడ దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? నరపుత్రుడా, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడాలి అన్నాడు దేవుడు. అంటే అర్థం ఏంటో తెలుసా? కొన్ని లోపాలు ఉన్నాయి, కొన్ని బలహీనతలు ఉన్నాయి, కొన్ని వంకర టింకర లక్షణాలు ఉన్నాయి. ఏమంటున్నాడు తెలుసా? వాటిని విసర్జించు, వాటిని అధిగమించు, నేను నీతో మాట్లాడాలి అన్నాడు. ఏమయ్యా, అయి ఉంటే మాట్లాడవా? మాట్లాడను. అయి ఉంటే మాట్లాడలేను, మాట్లాడినా నువ్వు గ్రహించలేవు. నేను మాట్లాడాలంటే, ఆ మాటలు నువ్వు గ్రహించాలంటే నువ్వు వంకర టింకర వ్యవహారాల్లో, వంకర టింకర అనుభవాల్లో ఉండకూడదు. నీవు చక్కగా నిలవాలి. నువ్వు బలహీనతలను అధిగమించి చక్కగా నిలవాలి. అప్పుడు మాత్రమే నేను మాట్లాడతాను. అంటే యెహెజ్కేలు ట్రై చేశాడు. యెహెజ్కేలు చక్కగా నిలవబట్టడానికి ప్రయత్నించాడు. ఓకే, వినండి జాగ్రత్తగా. యెహెజ్కేలు నిలబడటానికి ట్రై చేస్తే ఆయన వల్ల కాల. అప్పుడు అక్కడే రాస్తుంది, ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. ఆ మాట అండర్లైన్ చేయండి, ఆ మాట అండర్లైన్ చేయండి. ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను, అప్పుడు నాతో మాటలాడిన వాని స్వరము వింటిని. ఎప్పుడు విన్నాడు? చక్కగా నిలవబడినప్పుడు విన్నాడు. చక్కగా ఎప్పుడు నిలబడ్డాడు? ఆత్మ తనలోనికి వచ్చి నిలబెట్టినప్పుడు నిలబడ్డాడు. అంటే మనం చక్కగా నిలబడటానికి ప్రయత్నం చేస్తాం, కానీ నిలవటం మన చేత కాదు. ఆ సామర్థ్యం నీకే నాకే కాదు, ఆదాముకే లేదు. మొదట పుట్టిన మానవుడికే ఆ సామర్థ్యం లేనప్పుడు వాని నుండి పుట్టిన నీకు నాకు ఆ సామర్థ్యం ఎలా వచ్చింది? కష్టం. ఆ సామర్థ్యం మనంతట మనకు లేదు గనుకనే దేవుడు తన ఆత్మ ద్వారా అది జరిగిస్తున్నాడు.
ఇక్కడ మీరు గమనించాలి, దేవుడు నీ హృదయములో నా హృదయములో ఉన్న తీవ్రతను బట్టి ఆ శక్తిని పంపుతాడు, ఆ ఆత్మశక్తిని పంపుతాడు. ఏ బలహీనత నీలో ఉన్నా దాన్ని అధిగమించాలన్న ఆశ నిజంగా హృదయపూర్వకంగా నీలో ఉన్నట్లయితే నువ్వు ప్రతిదినము దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టడం మానొద్దు. ఆన్సర్ రాలేదని నిరాశపడొద్దు. సైతానుగాడు నిన్ను నిరాశ పుచ్చుతాడు. ఇన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తున్నావు, ఆ బలహీనతను జయించావా? నీ వల్ల కాలా. ఇన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తున్నావు, ప్రార్థన కూడా చేశావు, కనీసం దేవుడన్నా నీ ప్రార్థనకు జవాబిచ్చి దాని మీద నీకు జయమిచ్చాడా? ఇవ్వలేదు. నీ అంతటా నువ్వు నిలవలేకపోయావు. కనీసం దేవుడన్నా అడిగితే దేవుడన్నా బలమిస్తాడని ప్రయత్నించి ప్రార్థిస్తే దానికి కూడా జవాబు రాలేదు. కాబట్టి ఇక నువ్వు మొర్ర పెట్టడం కూడా వేస్ట్ అంటాడు వాడు. అక్కడ నువ్వు గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నేను నా మొరలను ఆయనకు నిత్యము వినిపిస్తాను. నేను నా ప్రార్థనను రోజు ఆయనకు వినబడజేస్తాను. ఆయన తన ఆత్మను నాలోనికి పంపి నేను బలహీనపడే ఈ విషయాలన్నిటా నాకు తానే బలం అనుగ్రహిస్తాడు. బలము ఆయన ఇవ్వాల్సిందే. కనుక నేను ఆయనకి మానక మొర్ర పెడతాను, ఆయనే నాకు జయమిస్తాడు అనే విశ్వాసాన్ని చచ్చిందాకా కోల్పోకూడదు. ఎంతమందికి అర్థమైంది? ఎప్పటిదాకా కోల్పోకూడదు? చచ్చిందాకా నిరీక్షణ కోల్పోకూడదు. తప్పకుండా బలమిస్తాడు.